హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనము ఆలు బజ్జీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇది చాలా టేస్టీగా ఉంటాయి, సింపుల్గా అయిపోయే బజ్జీలు అనమాట. సో పిల్లలు కూడా చాలా బాగా ఇష్టపడతారు. కొంతమంది మిరపకాయ బజ్జీలు ఇష్టపడరు కదా, కారం ఉంటాయని. చిన్నపిల్లలకి ఇలా ఆలు బజ్జీలు చేసి ఇచ్చారంటే చాలా టేస్టీగా ఎంజాయ్ చేస్తారనమాట. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సో చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతున్నాయి కదా. సో ఇవి చేయడం చాలా సింపుల్. ముందుగా దీనికోసం మనము పిండి కలుపుకోవాలి. సో అందుకనే మనము ఒక గిన్నె తీసుకొని అందులోకి మీ ఆలు ఎన్ని తీసుకుంటారో దానికి సరిపడా పిండి తీసుకోండి. తర్వాత ఆ పిండికి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకోండి. తర్వాత కారం పొడి కొద్దిగా ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. తర్వాత వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూన్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా సోడా పొడి వేసి ఒకసారి ఇవన్నీ స్పైసెస్ పిండిలో బాగా కలిసేటట్టు కలిపేసి తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ పిండి మరీ జారుడుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉండేటట్టు కలుపుకోండి, సరిపోతుంది. తర్వాత డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టేశాను, వేడెక్కిపోయింది. బజ్జీల కోసం ఆలూని పైన పీల్ చేసి వాష్ చేసిన తర్వాత పీల్ చేసి ఇలా చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసి పెట్టుకోండి. తర్వాత పిండిని ఇలా ఎక్కువ ముంచకుండా జస్ట్ ఇలా లైట్గా ముంచి తీయండి. నాకైతే ఇలాగే ఇష్టం అండి, లైట్ కోటింగ్ ఉంటేనే పిండి బాగుంటుంది. ఎక్కువ పిండి పెట్టామంటే శనగపిండి తిన్నట్టే ఉంటుంది. ఇలా లైట్గా కోట్ చేసి ఫ్రై చేసామంటే బాగుంటాయి అన్నమాట. ఆలు ఫ్లేవర్ తెలుస్తూ లైట్ క్రిస్పీగా పైన శనగపిండి బ్యాటర్తో చాలా బాగుంటాయండి. సో ఇలా బజ్జీలన్నీ వేసేసుకొని రెండు వైపులా ఇలా లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. సో చాలా సింపుల్. అండ్ బజ్జీలు మీరు వెంటనే వేసుకునేటట్టయితే ఆలూని అప్పటికప్పుడు తరుక్కొని డిప్ చేసి వేసేసేయండి. కాసేపు ఆగిన తర్వాత వేయాలి అనుకుంటే ఆలు నల్లబడిపోతాయి కదా, సో అందుకనే వాటిని ఉప్పు నీళ్ళలో వేసి తర్వాత పిండిలో డిప్ చేసి వేయండి. అది ఒక టిప్ అండి, నచ్చితే ఫాలో అవ్వండి. సో చూడండి, మనకి బాగా కాలిపోయాయి. ఇప్పుడు తీసేసి సర్వ్ చేసేసుకోవడమే. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder.